ఓం నమో భగవతే వాసుదేవాయ. పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశి అనేటువంటి పేరుతో వచ్చేటువంటి శుభ పర్వాన కార్తీక మాసంలో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజున మరియు కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహాన్ని పొందవలసినటువంటి రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సహస్ర దీపార్చన అనేటువంటి కార్యక్రమం మన బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం ఖాజీపాలెం తాలూకా రామనగరం ఏటికట్ట అనేటువంటి గ్రామంలో అంగరంగ వైభవంగా వైభవోపేతంగా నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంని చేయదలిసిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కార్తీక దామోదరుణ్ణి మరియు అజస్ర దీపలక్ష్మి దేవతను ఇద్దరిని ఏకకాలంలో ఆవాహన చేసి వారికి సపర్యలు చేసిన తరువాత ఈ దీప జ్యోతి ప్రజ్వలన అనేటువంటిది చేయగా వారి ఇండ్ల భగవంతుడి యొక్క అశేషమైనటువంటి నిర్హేతుకమైనటువంటి కృప మరియు అఖండ లక్ష్మీ ప్రాప్తి అనేటువంటిది జరుగుతుందని వేద ఇతిహాస పురాణాల ఉక్తి. ఈ వేద ఇతిహాస పురాణాల ఉక్తిని దృష్టిలో పెట్టుకొని నేడు మనం జరుపుకున్నటువంటి ఈ కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో అశేషమైనటువంటి భక్త జన సంద్రోహం పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి భక్తులు కూడా ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని చేసి భగవంతుడి యొక్క నిర్హేతుకమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలిగినటువంటి వాళ్ళు ఎందరో ఎంతెందరో. ఈ అనుగ్రహం అనేటువంటిది కార్తీక మాసంలోనే ఎందుకు కలుగుతుంది అని చూడగా దామోదరుడి యొక్క కృప లేకపోతే ఇంట్లో మనశ్శాంతి సుఖశాంతులు అనేటువంటి ఉండదు అనేసి పెద్దలు చెప్పినటువంటి మాట అన్నమాట. ఈ దామోదరుడి యొక్క అనుగ్రహం గనక ఉంటే సిరి సంపదలతో పాటు మోక్షానికి కావాల్సినటువంటి మార్గం అనేటువంటిది ఏర్పడుతుంది అనేసి పెద్దలు చెప్పినటువంటి ఉక్తి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.